ప్రైజ్ లార్డ్, షాలోమ్ మీ అందరికీ. ఈరోజు మన భారతదేశంలో ఎక్కడ చూసినా నకిలీ ఉజ్జీవాలు అనేటివి కనబడతా ఉంటున్నాయి. ఏమిటి నకిలీ ఉజ్జీవాలు అని అంటే, ఉదాహరణకి షీబారాణి సొలొమోన్ రాజు గురించి వినినప్పుడు అంతున్నదా సీన్ అని సొలొమోన్ రాజుని చూసి దర్శించినప్పుడు, ఆ రాజ్యాన్ని చూసినప్పుడు, అరే వీళ్ళు చెప్పిన దానికంటే ఇక్కడ ఎంతో ఎక్కువగా ఉన్నది, వాళ్ళు చాలా తక్కువ విన్నాను, వాళ్ళు చెప్పింది చాలా తక్కువ అని, వీళ్ళు చాలా ఎక్కువ చెప్తున్నారని నేను అనుకున్నాను. కానీ అక్కడ చూస్తే మాత్రం వీళ్ళు చెప్పింది చాలా తక్కువ అనే విషయాన్ని అక్కడ షీబారాణి చెప్పడం జరుగుతుంది సొలొమోన్ రాజు గురించి. కానీ మన దేశంలో ఉంటున్న పరిస్థితి ఏంటంటే, ఎంతో గొప్పగా చెప్తా ఉంటారు, కానీ అక్కడ వెళ్ళి నిజంగా ఏంటి దాన్ని పరిశీలించి చూస్తే అందులో 10% కూడా అక్కడ కనపడదనమాట. ఈ రోజుల్లో అలా హెచ్చించుకుంటూ ఉంటున్నారు. అందుకని మన భారతదేశం ఇప్పటికీ 2% క్రైస్తవత్వం. అంటే ఒక వ్యక్తి ఒక పట్టణాన్ని మార్చలేకపోయాడు, కానీ కొందరు దేశాలే మార్చేస్తున్నారు, ఇతర దేశాల్లో. దాని ప్రకారం చూస్తుంటే మన దేశంలో గొప్ప దైవజనులు పుట్టినప్పటికీ వాళ్ళంతా వేరే దేశాల్లో పుట్టినంత గొప్ప దైవజనులు మన దేశంలో పుట్టలేదని మనం గ్రహించవచ్చు. చూడండి, ఒకసారి నేను ఒక హైదరాబాద్లో గొప్ప కృపాబోధకుడు, చాలా పేరు వినబడతా ఉంటుంటే అతడు అనేక మందికి బ్యాప్టిజాలు వేల మందికి ఈరోజు ఇవ్వబోతున్నాడని ప్రకటింపబడింది. ఎక్కడ అని చెప్తే నన్ను కూడా రమ్మని చెప్పారు. అదేంటంటే షామీర్పేట అనే చెరువు. ఇక్కడ ఎక్కువ బ్యాప్టిజాలు ఎవరు ఇచ్చారో తెలుసుకుంటే వాళ్ళకి అర్థమైపోతుంది, కృపాబోధకుడు. అయితే అక్కడ ఒక 1000 మంది బ్యాప్టిజాల వరకు ఆ రోజు జరుగుతూ ఉంటున్నాయి. ఆ రోజు యవనస్తులందరూ నిలబెట్టేసి వాళ్ళందరూ బ్యాప్టిజాలు ఇస్తూ ఉంటున్నారు. మొదట అరే ఇంతమంది రక్షింపబడ్డారా అని నేను అనుకున్నాను, భ్రమపడ్డాను. తర్వాత ఒక అమ్మాయిని చూసి ఆ పాస్టర్ గారు, నువ్వు ఇంతకుముందు బ్యాప్టిజం తీసుకున్నట్టున్నావు కదా అని అడిగాడు. అవును పాస్టర్ గారు, నేను ప్రతి సంవత్సరము మీ దగ్గర బ్యాప్టిజం తీసుకుంటాను అని చెప్పింది. నేను ఆ విషయం వినే వరకు చాలా షాక్ తిన్నాను, ఎందుకంటే ఈమె ప్రతి సంవత్సరం బ్యాప్టిజం తీసుకుంటుందంట. అయితే అక్కడ వచ్చిన చాలామంది కూడా కనుక్కున్నది నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళు ఆల్రెడీ వేరే వేరే సంఘాల బ్యాప్టిజాలు తీసుకున్నారు. ఇంకోటి, వాళ్ళు ఇతడు సువార్త చెప్తే రక్షింపబడిన వ్యక్తులు కాదు, ఆల్రెడీ ఎక్కడెక్కడ రక్షింపబడిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ బ్యాప్టిజాలు తీసుకుంటున్నారు. అదే అండి పరిస్థితి. ఇది నకిలీ ఉద్యోగాలు. ఈరోజు చాలామంది నాకు ఈ పట్టణానికి చాలామంది వచ్చేసి సువార్త చెప్పి ఎవరిని రక్షించాలని రావట్లేదు. వాళ్ళ సంఘాల్లో ఉద్యమం ఉద్యమం అని అంటే అది వేరే సంఘాలను వాళ్ళు దోచుకోవడమే తప్ప, ఎవరో సువార్త చెప్పి రక్షణలోకి నడిపిస్తే ఆ సంఘాన్ని దోచుకోవడం తప్ప ఇంకేం లేదు. ఇంతకీ ఆ సంఘానికి అంత వేల మంది ఎందుకు వచ్చారని చూస్తే, ఆ సేవకుడు ఏం చేస్తాడంటే ఒక పెద్ద లిస్ట్ ఇచ్చి, నాకు దేవుడు చెప్పాడు, నా సంఘానికి వస్తే అందరికీ సొంత ఇల్లులు ఉంటాయి, అందరికీ సొంత కార్లు ఉంటాయని చెప్పాడు. అలా ఆ విషయం కాకుండా ఒక పోస్టర్ ఇచ్చి సాతాను తొక్కుతున్నట్టు ఒక పోస్టర్ ఇచ్చాడు. ఆ పోస్టర్ పెట్టుకున్న వాళ్ళందరి జీవితాల్లో సమాధానం, ఆశీర్వాదం వస్తుంది అని పోస్టర్ పెట్టుకుంటే అయిపోతుందంట. వాళ్ళు ఏం చేయాల్సిన పని లేదంట, మన కృపలో ఉన్నామంట, మనం ఏం చేసినా ఎలా బతికినా కానీ పరలోకం వెళ్ళిపోతాము అని చెప్పడం స్టార్ట్ చేశాడు. అరే ఈయన సంఘానికి వెళ్తున్న వారందరికీ సొంత కార్లు, సొంత ఇల్లులు అన్నీ వచ్చేస్తాయంట. ఏమి ఇలా ఏం చేయాల్సిన పని లేదనమాట, అంతా ఉచితంగా వచ్చేస్తాయి అనమాట. సో అలా నేను 15 సంవత్సరాలను చూస్తూ ఉంటే వాళ్ళ జీవితాల్లో కొంచెమున మార్పు లేదు. ఒక్కొక్కరు రెండు రెండు మ్యారేజ్లు, మూడు మూడు మ్యారేజ్ చేస్తారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. ఏమని అంటే, నా క్రియలు కావు, దేవుడు నన్ను యేసుప్రభంతా పరిశుద్ధంగా చూస్తున్నాడు, నా క్రియలు కావు, నేను ఉచితంగా రక్షింపబడ్డాను, నా క్రియలు తీర్పు లేదు, నేను ఏం చేసినా అది దేవుని దృష్టిలో కనబడదంట ఆయనకి, నా మీద యేసు రక్తం కనబడుతుందంట, నేను ఏం చేసినా కానీ పరిశుద్ధంగానే కనబడతాను అనే విచిత్ర బోధ వాళ్ళు చూస్తూ ఉన్నారు. సో ఈరోజు వస్తున్న ఉద్యోగం ఏమిటంటే అనేక సంఘాన్ని దోచుకోవడం. ఎవరు కూడా సువార్త చెప్పి నూతనమైన వ్యక్తుల్ని రక్షణలోకి నడిపించాలని కోరుకోవట్లేదు. ఇది చాలా చింతించాల్సిన విషయం. ఇదే నకిలీ ఉజ్జీవాలు ఈరోజు మనం మన భారతదేశం అంతా చూస్తూ ఉంటున్నాం. ఇది ఉద్యమం కానే కాదు. Praise the Lord.